Subscribe to Color Frames.
Indian Premier League ప్రపంచంలోనే రిచెస్ట్ Cricket లీగ్గా నిలిచింది. ఈ ఈవెంట్ కోసం అంతర్జాతీయ షెడ్యూల్ సైతం మారుతుంటాయి. 2008 నుంచి 2023 వరకు 16 సీజన్లు విజయవంతంగా ముగిశాయి. అయితే వచ్చే ఏడాది జరగనున్న IPL లో చాలానే మార్పులు చూడొచ్చు. ఈ లీగ్లో స్టార్ ఆటగాళ్లు ఆడకపోవచ్చనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సొంత గడ్డపై జరిగిన ప్రపంచ కప్లో హార్దిక్ గాయపడ్డాడు. అయితే ఆ గాయం నుంచి హార్దిక్ ఇంకా కోలుకోలేదని నివేదికలు చెబుతున్నాయి. వచ్చే ఏడాది team india ఆఫ్ఘనిస్తాన్తో T20 series ఆడనుంది. ఈ సిరీస్ కు హార్దిక్ ఆడకపోవచ్చని తెలుస్తుంది. దానికి రీజన్ పాండ్యా గాయం నుంచి ఇంకా కోలుకోలేదు. దీంతో అతను IPL కు కూడా దూరమయ్యే అవకాశం ఉంది. ఈ ఏడాది ప్రపంచ కప్ లో team india కు Mohammed Shami ఆపద్బాంధవుడి పాత్ర పోషించాడు. కీలక Match లో షమి అవసరమైన చోట వికెట్లు పడగొట్టి team india ఫైనల్ కు చేరడంలో తనదైన పాత్ర పోషించాడు. అయితే షమి ఇప్పుడు ఫిట్నెస్ లేమితో బాధపడుతున్నాడు. దీంతో దక్షిణాఫ్రికా టూర్ కు దూరమయ్యాడు. ఇది ఇలానే కొనసాగితే షమి కూడా IPL లో ఆడకపోవచ్చు. దక్షిణాఫ్రికాతో T20 series లో Suryakumar Yadav గాయపడ్డాడు. ఆ తర్వాత సూర్యకు సంబంధించిన ఓ Video సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ వీడియోలో సూర్య వాకర్ సహాయంతో నడుస్తూ కనిపించాడు. దీంతో స్కై IPL లో ఆడతాడా లేదా అనే దానిపై ఇంకా స్పష్టత లేదు. గత ఏడాది జరిగిన IPL లో మహేంద్ర సింగ్ ధోని మోకాలి నొప్పితోనే ఆడాడు. టోర్నీ అనంతరం మోకాలికి శస్త్రచికిత్స చేసుకున్నప్పటికీ గాయం నుంచి పూర్తిగా కోలుకోలేదని నివేదికలు చెబుతున్నాయి. ధోని మెట్లు దిగేందుకు కూడా ఇబ్బంది పడుతున్నాడట. కాబట్టి ధోని IPL లో ఆడతాడా లేదా అనేది తెలియాలంటే మరికొద్ది రోజులు ఆగాల్సిందే. ఇక సొంత జట్టుతో ఉన్న విభేదాల కారణంగా ఆఫ్ఘనిస్తాన్ ఆటగాళ్లు ముజిబ్ ఉర్ రెహమాన్, ఫారూకీ, పేసర్ నవీన్ ఉల్ హక్ IPL సీజన్లో ఆడే అవకాశాలు తక్కువగా కనిపిస్తున్నాయి. సో మొత్తానికి వచ్చే ఏడాది జరగనున్న IPL టోర్నీలో స్టార్ ఆటగాళ్లు ఆడే అవకాశాలు అంతంత మాత్రంగానే కనిపిస్తున్నాయి.
ఈ Video మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.